హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వాగు తాళ్ళూరు మండలం దారంవారిపాలెం, ప్రకాశం జిల్లా తాళ్ళూరు మండలం దారంవారిపాలెం వాగు. ఇది దరిదాపులుగా రోషి టైంలో ఇలా వాగు పారింది. మళ్ళీ ఇలా మిందా తుఫాను ప్రభావంతో ఇలా పారింది. ఈ విజిల్స్ అనేది నేను మా ఇంటి పైన డాబా పైన ఎక్కి తీసా. చూడండి, అటు వాగు జస్ట్ ఒక ఒక ఎనిమిది వందల అడుగులు అయితే హౌస్ దగ్గరికి వచ్చేస్తాయి వాటర్. ఇళ్ళ ఇళ్ళ మధ్యకి ఇళ్ళ మధ్యకి వచ్చేస్తాయి. బీభత్సమైనగా మిందా తుఫాను ప్రభావంతో పైన చెరువులు కుంటలు నిండి ఫుల్లుగా వాగు అనేది ఫుల్లుగా పారుతుంది. చాలామంది వరి పంట వరి పంట అనేది నిండా మునిగిపోయింది, పంటలన్నీ మునిగిపోయినాయి. ఇది మా ఇంటి ముందు ఉన్న చిన్న వాగు, దీన్ని పీతురాగు అంటారు. మేము చిన్నపిల్లలప్పుడైతే ఆడుకునేటప్పుడైతే సరదాగా ఆ చిన్న చిన్న చేపలు కూడా ఉండేవి ఆ వాగులో. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పారుతుంది. ఇప్పుడు ఇది పార తప్పల ధర ఆ రోషి టైంలో ఒకసారి పారింది. అంతకుముందు ఒక ట్వంటీ ఇయర్స్ ముందుగా ఎక్కువ బాగా పారుతూ ఉండేది. అప్పుడైతే బాగా ఎక్కువ వాగు పారటం, చేపలు చిన్న చిన్న చేపలు కూడా తిరుగుతుంటాయి. అలాంటిది రోషి టైంలో ఒకసారి మళ్ళీ ఇప్పుడు మిందా తుఫాను ప్రభావంతో ఇప్పుడు వర్షాలు బాగా ఎక్కువైపోయి వాగులు వంకలు ఫుల్లుగా పారుతున్నాయి. చూడండి లొకేషను, అదేమో నాగభట్లపాలెం కొండ, ఆ కొండ ఆ మధ్యలో వాగు, ఇటు దారంవారిపాలెం. లొకేషన్ కూడా భలే సింపుల్గా భలే బాగుంది. ఈ మిందా తుఫానుతో చాలా పంట నష్టం, చాలా పంట నష్టం జరిగింది బీభత్సంగా. ఎందుకంటే ఈ పంట అనే ఇప్పుడంతా వరి బీపీట్లు కోతలకు వచ్చున్నాయి, అవన్నీ చాలా పంట నష్టం జరిగి ఉంటుంది. ఇది ప్రభుత్వం గుర్తించాలి. మా ఊర్లో అయితే కొన్ని చోట్ల మరి లోతట్టు ప్రాంతాల్లో బరుగులు బరుగులు గేదెల కాడి కష్టాల్లోకి నీళ్ళు పోవటం, ఈ చిన్న చిన్న వాములన్నీ పడిపోవటం చాలా నష్టం జరిగింది. వర్షం రాత్రి అంతా బాగా కురిసింది. రాత్రి నిన్న మధ్యాహ్నం నుంచి వర్షం పడతానే ఉంది పన్నెండు గంటలు మొత్తం. నైట్ పై నైట్ అయితే ఎక్కువ వర్షం బాగా పడింది. ఇది వాగు బీభత్సంగా పారుతుంది. ఈ వాగు ఇది దరిసి కాడి నుంచి దరిసి ఏరాయపాలెం, పోతకమూరు, లకారం ఈ ఆ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం ఈ దారంవారిపాలెం ఇటు పోయి మన్నేపల్లి.